ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా. కథనం కె.వి. నరేందర్ రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి నిర్భంధం అనే కథను విందాం. ఈ కథను చదివి వినిపిస్తున్నారు పి. కమలాకర్ రెడ్డి. ఓ మనిషి, ఏ దగ్ధ ప్రేమికుల కన్నీటి ఉసురు నీకు తాకిందేమో. కులం చాటున మతం చాటున నువ్వు చేసే అప్రకటిత యుద్ధానికి ఏ నరుడు నిన్ను శపించాడో. కడుపులోంచి రాలకముందే, చితికట్టెలు చల్లారకముందే నీ వికృత చేష్టలు చూసి కరోనాని సృష్టించి ఉంటాడు. ఇకనైనా మనసుని కప్పేసిన మాస్కులు విప్పేయి. నీ గుండెని శానిటైజర్లో ముంచేయి. 5 రోజులుగా ఇంట్లో చిల్డ్రన్ బెడ్రూంలో శైలి రాసిన తన కవిత్వం తనకే చిత్రంగా తోచింది. శైలికి పరీక్షలో కరోనా పాజిటివ్ వచ్చింది. హోమ్ ఐసోలేషన్ అని ఇంట్లోనే ఉంటుంది. శైలి బెంగంతా అమ్మ గురించే. ఈ మధ్యనే అమ్మకు షుగర్ వచ్చింది. కరోనా దెబ్బకి నాన్న ఫోటో స్టూడియో సరిగ్గా నడవడం లేదు. రోజూ తాగొచ్చి అమ్మని కొడతాడు. మా తాతయ్య కూడా మా ఇంట్లోనే ఉంటాడు. తాతయ్యకు వచ్చే 6,000 పెన్షన్ అమ్మకిస్తాడు. వాటితోనే ఇల్లు గడవాలి. కవితని మళ్లీ చదువుకొని శైలి తాతయ్య అని పిలిచింది. శ్రీరాములయ్య ఏమైంది తల్లి అని పరిగెత్తుకొచ్చాడు. దూరంగా ఉండి తలుపు కొంచెం తెరిచి ఇదొక్కసారి చదువు అంది. ఆయన అది చదివి ఆశ్చర్యపోయాడు. శైలి డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. నువ్వే రాశావా అమ్మా అని అడిగాడు. తల బయటపెట్టి సంతోషంగా అంది, నేనే కదా. కవిత బాగుంది. ఇదిగో లతమ్మా, నీ బిడ్డ కవిత రాసిందే అన్నాడు. వంటింట్లో చెమటలు కక్కుతున్న లత ఆ మాట విని నిట్టూర్చింది. అదేదో లాటరీలో ₹1,00,000 తగిలినట్టు మీరు సంతోషపడతారెందుకు మామయ్య అంది. మరో 2 రోజులకు మరో కవిత రాసింది. శైలి అమ్మ తిడుతుందేమోనని భయపడింది. అందులోనూ తనకు పీరియడ్ వచ్చింది. అమ్మకి విసుగొస్తుంది. 4వ తరగతి చదివే తమ్ముడిని ఆన్లైన్ క్లాస్ కోసం ల్యాప్టాప్ ముందు స్కూల్ డ్రెస్ వేసి టై కట్టి నిక్కరేసి బెల్టు పెట్టి కూర్చోబెట్టాలి. లేకుంటే ప్రిన్సిపాల్ ఫైన్ వేస్తుంది. వాడు ఇల్లంతా పరిగెత్తాడు. స్నానం చేయడానికో అన్నం తినడానికో సతాయిస్తుంటాడు. తను బయటుంటే వీపు మీద ఒక్కటిచ్చేది. కరోనా వల్ల అమ్మకు పని ఎక్కువై అలసిపోతుంది. పని మనిషి రంగమ్మ కరోనా వచ్చి 2 నెలల కిందే చనిపోయింది. రంగమ్మ మరణం అమ్మను కుంగదీసింది. దాని కష్టసుఖాలు అమ్మకు చెప్పేది. అత్త పెట్టే కష్టాలు, భర్త తాగొచ్చి రాత్రి కొట్టడం, ఆ దెబ్బలు వాతలు అమ్మకు చూపించి ఏడ్చేది. రంగమ్మకు 2వ తరగతి చదువుతున్న కొడుకున్నాడు. తమ్ముడు వాడేసిన డ్రెస్లన్నీ అమ్మ ఆమెకిచ్చేది.
శైలీ, అమ్మా శైలీ, తాతయ్య పిలిచాడు. టాబ్లెట్ వేసుకున్నావా? ఈరోజు ఏ కవిత రాశావు? అడిగాడు. వేసుకున్నా తాతయ్య, రాత్రి ఒక కవిత రాశాను. నువ్వైనా ఎంకరేజ్ చేస్తావు కదా, నాకదే బలం. కానీ పీరియడ్ వచ్చింది తాతయ్య, 4 రోజుల వరకు కవితలు బంద్. గది బయటకి ఒక మడిచిన కాగితాన్ని విసిరేసింది. ఇదేనా అంటూ కాగితం తెరిచాడు తాతయ్య. మా చప్పట్లు నీకు వినిపించకపోవచ్చు, మా దీపం వెలుగులు నీకు కనిపించకపోవచ్చు. నీతో యుద్ధం చేస్తున్న మా శ్వేత కపోతాలకు కన్నీటి విలువ తెలుసు, మా ఖాకీ సైన్యానికి కత్తి విలువ తెలుసు. నీ పాదముద్రల్ని ఊడ్చేసే చీపుర్లు కూడా ఖడ్గచాలనం చేస్తాయి. నీ కోట గోడల్ని కూల్చేసే, నీ డేగరెక్కలు విరిచేసే మా ఖద్దరు బిడ్డలు నిద్రపోని సముద్రాలవుతున్నారు. యుద్ధం మొదలవకముందే ఆయుధాన్ని తస్కరించే శత్రువై నువ్వొచ్చినా మాలోనే ఏ నైవేద్యం అడగని స్వచ్ఛంద దేవతలు అన్నదానాలు చేస్తున్నారు. శైలి తండ్రి నారాయణ జగిత్యాలలో ఫోటో స్టూడియో నడుపుతున్నాడు. కరోనా కారణంగా ఫంక్షన్లు కాదు కదా, బెత్తెడు పాస్పోర్ట్ సైజ్ ఫోటోల గిరాకీ కూడా లేకుండా పోయింది. ఇల్లు గడవాలంటేనే భయమేస్తోంది. మందు కొడదామన్నా డబ్బుల్లేవు. శైలి మెల్లగా తలుపు తెరిచి, అమ్మా ప్యాడ్స్ ఇవ్వవా అంది. అప్పుడే అయిపోయాయా? ఎక్కడ్నుంచి తేవాలి? లాక్డౌన్ మొదలయ్యాక కరివేపాక్కే కరువొచ్చింది. అమ్మ విసుక్కుంది. ఆ విషయం మెల్లిగా చెప్పొచ్చుగా అన్నాడు నాన్న బెడ్రూంలోంచి వస్తూ. ఇంకేం మెల్లిగా, నా బొందలాగానా? అమ్మ అరిచినట్టుగా అంది. అప్పుడే అంతరిక్షంలో తిరిగే వాళ్లలాంటి డ్రెస్ వేసుకొని ఇంటి ఓనర్ వచ్చాడు. అది చూసి నారాయణ బాత్రూంలోకి వెళ్ళి దాక్కున్నాడు. నారాయణ, నారాయణ గట్టిగా అరిచాడు ఓనర్. లత వంటింట్లోంచి బయటకు వచ్చింది. రండన్నయ్య కూర్చోండి అంది లత. నేను కూర్చోవడానికి రాలేదు. 4 నెలల కిరాయి ఇవ్వాలి. ఎప్పుడిస్తారు? మీ ఆయన ఎక్కడా అన్నాడు సీరియస్గా. ఆయన బాత్రూంలో ఉన్నారు అంది వినయంగా. మళ్ళీ వస్తాను, డబ్బులు రెడీ చేసుకోమ్మను. నువ్వు మాస్క్ పెట్టుకో అమ్మా అంటూ వెళ్ళాడు. నారాయణ బాత్రూంలోంచి వచ్చాడు. చీచీ, దొంగ బతుకైంది అంది లత అసహనంగా. ఎవరిదే దొంగ బతుకు అడిగాడు నారాయణ ఆవేశంగా. నాదే. శైలికి తెలుస్తోంది ఇంట్లో తుఫాను మొదలవుతుందని. కడుపు నొప్పి వస్తున్నా బలవంతంగానైనా ఏదో రాయాలని పెన్ను పేపర్ తీసుకుంది. తాతయ్య చెప్పేవాడు, పెన్తో రాయడం కాదమ్మా, పెయిన్తో రాయాలి అని. ఇప్పుడు తనకు రెండూ ఉన్నాయని నవ్వుకుంది. నాకు గోరంత స్వేచ్ఛ కావాలి, నాకు చిటికెడు సంతోషం కావాలి, నాకు పిడికెడు దుఃఖం కావాలి, నాకు బెత్తడు చోటు కావాలి.
నాకు దోసెడు స్వప్నాలు కావాలి, నాకు చారెడు చిరునవ్వులు కావాలి. ఇంక చాలు, వామనుడిలా వ్యాక్సిన్ రూపంలో అవతరిస్తాను అని రాసింది. కానీ తాతయ్యకు నచ్చకపోవడంతో చింపేసింది. కొన్ని రోజులకు శైలి మరో కవిత రాసింది. ఊపిరితిత్తుల్లో రహస్యంగా మృత్యుగీతం పాడుతోంది కరోనా. లయతప్పిన ఆ శ్వాస వింటే మరణ సందేశం వినిపిస్తుంది. దేవుడి ముందు పెట్టిన నైవేద్యం లాక్డౌన్లో పాచిపోయింది. కుబేరుడికి కూడా కోవిడ్ వచ్చిందేమో, గుప్పెడు అటుకులు చాలనే కుచేలుడయ్యాడు. ఆన్లైన్లో పాఠాలు వింటున్న తమ్ముడు వరిగొల్కల్ని అన్నం చెట్టు అంటున్నాడు. పాలిచ్చే బర్రెని చూసి మిల్క్ రోబో అంటున్నాడు. వ్యాక్సిన్ కనుగొంటామంటూ దేశాలు పొక్కిళ్లైన కళ్లలో తడిపుట్టిస్తున్నాయి. నెర్రలు చూపిన గుండెలు బతికించమని ఆర్తనాదాలు చేస్తున్నాయి. ప్రేమించిన చెలికాడికి కాల్చేస్తే కవరేజ్ ఏరియాలో లేడని వస్తోంది. అంతకన్నా ముందే అపశకనం పలికినట్టే కరోనా శ్లోకం వినిపిస్తోంది. అది చదివి తాతయ్య, శైలి, నీలో స్పందించే గుణం ఉందమ్మా, ఇంకా బాగా రాయి అనగానే, తాతయ్య, ఈ గదిలో బందీగా ఉన్నట్టుంది, నాకు కవిత రాయాలని మనసొప్పడం లేదు, నన్ను బయటకు తీసుకెళ్ళండి ప్లీజ్ అంది బాధగా. శైలిని నిరుత్సాహపరచడం ఇష్టం లేకుండా, చూడమ్మా, ప్రముఖులందరూ నిర్బంధంలోనే గొప్ప కవితలు రాశారు. కునుకు తీసేందుకు కటిక నేల, మనసుకు శరీరానికి కూడా స్వేచ్ఛలేని బందికానా, తినేందుకు సిమెంట్ని కలిపి పెట్టిన రొట్టెలు, తీవ్రమైన అనారోగ్యం, నిత్యం ప్రాణభయం, తన జనం తన కుటుంబం ఎలా ఉందో కూడా తెలియని స్థితి. ఇలా చావుకి బతుక్కి ఉన్న సంధికాలంలో కూడా మంచి కవిత్వం రాయొచ్చన్న దాశరథి జైలుగోడల మీద చెరబండరాజు అరచేతుల్ని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేవు లాంటి గొప్ప కవితల్ని రాశాడు. అలాగే గంగు, ప్రజల మనిషి వంటి వట్టికోట ఆళ్వారుస్వామి నిర్బంధంలోనూ రచనలు చేశారు. అందుకని నువ్వు బాధపడకు, ఇంకో 3 రోజులైతే ఐసోలేషన్ పీరియడ్ అయిపోతుంది అని చెప్పాడు. తర్వాత రోజు మరో కవిత రాసి తాతయ్యకు అందించింది. నీ ఉనికి కనిపించని నెత్తుటి మరకల్లేని పత్రిక చూడాలనుంది. కనిపించని సంఖ్యలను తెంచి దిక్కులు పిక్కటిల్లేలా రుద్రగీతం పాడాలనుంది. కరోనా గుండెలపై డీజే పెట్టుకొని పాదాలు చిట్లిపోయేలా ఆడాలనుంది. అమ్మ చిరునవ్వుల ఒడిని చేరి సముద్రాల్ని మోస్తున్న నాన్న భుజాలపై పువ్వునై వికసించాలనుంది. శ్వాసని ఆపేస్తున్న కరోనాని అక్కని అగ్నిగుండంలో తోసేసిన కట్న పిశాచాలతో పోలిస్తే అనంతమైన ఆకాశంలో ఆకునై రాలిపోవాలనుంది.
కన్నీటి మౌన భాషనవుతున్నాను. ఉచ్ఛ్వాసం గొంతులో తన్నుకుంటుంది. పరమాణువంతలేని నువ్వు ప్రపంచానికి పురిటి నొప్పులు చూపిస్తుంటే నేను మాత్రం నీ మృత్యుపత్రం మీద సంతకం చేయలేను. కవితనై వికసించి పుస్తకమై విస్తరించాలనుంది. మరునాడు శైలి గదిలోంచి ఏ కవిత రాలేదు. ముడతలు పడ్డ ఏ కాగితం రాలేదు. తాతయ్య కలవరపడ్డాడు. తల్లి మనసు తల్లడిల్లిపోయింది. తండ్రి తమ్ముడి గుండె చెదిరిపోయింది. సుడులు తిరుగుతున్న దుఃఖంతో ఐసోలేషన్ గది తలుపు తెరిచారు. శైలి అపస్మారక స్థితిలో ఉంది. అంతా కంగారు పడుతున్నారు. తాతయ్య వంటింట్లోకి వెళ్ళి గ్లాస్లో నీళ్లు తెచ్చి ముఖంపై చిలకరించాడు. తల్లి ఏడుస్తూనే ఉంది. మెల్లగా కళ్ళు తెరిచింది శైలి. కళ్ళు తిరిగాయి, చీకట్లు కమ్మాయి అంది నీరసంగా. 10 నిమిషాల తర్వాత పూర్తిగా కోలుకుంది. పీడకలలా వచ్చి నెత్తుటి కథలు చెప్పబోకు, ఊడల మర్రిలా పెరిగి ఊపిరితిత్తుల్ని చుట్టేసుకోకు, మధురమైన మరణ జ్ఞాపకాన్ని తుంచేశావు కదే, అనుబంధాల్ని ముక్కలు ముక్కలుగా తుంచేశావు కదే. అయినా చావును ప్రేమించగల మా సైన్యం నీమీద బడి శిరసెత్తి సింహనాదం చేస్తారు. నమ్మకంగా కలగంటున్నాను, నీపై దుఃఖ నిఘంటువునే ఆవిష్కరిస్తున్నాను. నారాయణ లోపలికి రాగానే శైలి రాయడం ఆపింది. నీ ఐసోలేషన్ పీరియడ్ అయిపోయిందిరా, నీ రిపోర్ట్లో కూడా నెగటివ్ వచ్చింది. శైలి తృప్తిగా శ్వాస తీసుకుంది. శైలి చేతుల్లోని కాగితం మడత తీసుకొని నారాయణ, ఇవేం పిచ్చిరాతలే అన్నాడు. తాతయ్య మెల్లిగా లే బిడ్డా అంటూ చెయ్యందించాడు. నెమ్మదిగా బయటకొచ్చిన శైలికి బయట ప్రపంచపు గాలి తగిలి ఏవో స్వేచ్ఛావాయువులు పీల్చుకున్నట్లుంది. అప్పుడే బయట నుంచి అమ్మా అన్నముంటే పెట్టండమ్మా అంటూ గిన్నె పట్టుకొని అడుక్కుంటున్న 7 ఏళ్ల పిల్లాడి గొంతు వినిపించింది. చెదిరిన జుట్టు, చిరిగిన దుస్తులతో మురికి మురికిగా ఉన్నాడు. దీనంగా నిల్చున్నాడు. ఒక శైలి మాత్రమే వాణ్ణి గుర్తుపట్టింది. వాడు చనిపోయిన పనిమనిషి రంగమ్మ కొడుకు. లత కూడా గుర్తుపట్టింది. వాడు దైన్యంగా ముఖం పెట్టి అమ్మా ఆకలేస్తుంది అన్నాడు. లత మనసు మంచులా కరిగిపోయింది. కళ్ళనిండా నీళ్లు తిరిగాయి. వాడికి కరోనా ఉందో లేదో చూసుకోకుండానే వెళ్ళి వాణ్ణి హత్తుకుంది. శైలి వాళ్ల తాతయ్య ఆశ్చర్యపోయారు. టీవీలో గాయపడిన కవిగుండెల్లో రాయబడని కావ్యాలెన్నో దాశరథి గీతాన్ని దేశవతి శ్రీనివాస్ అర్ధంగా పాడుతున్నాడు. ఆ దృశ్యం చూసిన శైలి మనసులో ఎన్నెన్నో భావతరంగాలు ఉప్పొంగుతున్నాయి.
ఇంతవరకు కె.వి. నరేందర్ రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి నిర్భంధం అనే కథను విన్నారు. ఈ కథను చదివి వినిపించారు పి.కమలాకర్ రెడ్డి. ఇంతటితో ఇయలటి కథనం కార్యక్రమం సమాప్తం.